ఉత్తర నియోజకవర్గంలో అభ్యర్థి కేకే రాజు గారికి పూర్తి స్థాయిలో ప్రజల నుంచి మద్దతు లభిస్తుందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఇటు ఎన్ఆర్ఐల నుంచి, అదేవిధంగా ఎన్జిఓస్ నుంచి కూడా ఆయనకు మద్దతు లభిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎన్ని ఎన్జిఓస్ కానీ ఎన్ఆర్ఐస్ కానీ ఆయన స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపే పరిస్థితి ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ నుంచి స్పందన ఎలా ఉంది, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రజల నుంచి ఆల్రెడీ మీకు ఎప్పటి నుంచో కూడా మద్దతు లభిస్తుంది, మంచి స్పందన కూడా వస్తుంది. కానీ ఎన్ఆర్ఐస్ ఎన్జిఓస్ కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. వారి నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
తప్పకుండా, ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టని పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, పారిశ్రామికరణకు సంబంధించి దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలిపే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారిశ్రామిక విధానాన్ని రూపొందించారు. ఈరోజు కొత్త పారిశ్రామిక విధానంతో గత సంవత్సరం జరిగిన గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న పారిశ్రామిక దిగ్గజాలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆకర్షించి is of doing బిజినెస్లో దేశంలో మూడు సంవత్సరాలు నెంబర్ వన్ స్థానంలో ఉంచి ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి అవకాశాలు చూపించడం జరిగింది. ముఖ్యంగా ఏ ఎన్ఆర్ఐ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ తెలుగువాడైనా సరే ఈ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ కూడా ముందుండాలి, ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో అందరికీ ఆదర్శంగా ఉండాలి. పారిశ్రామిక రంగంలో వచ్చే పెట్టుబడి పెట్టుబడిదారులకి వాళ్ళకి అప్రూవల్స్ సంబంధించి కానీ, ఈ ఏదైతే ప్రాసెస్లో కానీ ప్రోగ్రెస్లో కానీ ప్రభుత్వం నూటికి నూరు శాతం కూడా పాజిటివ్ మేనర్తో ఈరోజు వారందరికీ కూడా సహాయం అందిస్తూ ఉంది. కాబట్టి ఎన్ఆర్ఐస్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. రెండోది ఎన్జిఓ ఎన్జిఓస్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎలాంటి ప్రణాళికలు రచిస్తున్నారు, సంక్షేమానికి సంబంధించి కానీ, పేదరిక నిర్మూలనకు సంబంధించి కానీ, ఈ రాష్ట్ర విద్యా విధానంలో కానీ, ఈ రాష్ట్ర వైద్య రంగంలో కానీ, ఈ రాష్ట్ర పర్యాటక రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది అందరికీ కూడా తెలిసిందే. సో ఎన్జిఓస్ అందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి నడుస్తూ ఉన్నారు.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ఉత్తర నియోజకవర్గంలో విశాఖపట్నంలో మరి ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున యువత, మహిళలందరూ కూడా కేకే రాజు వారి వద్దకి స్వచ్ఛందంగా వచ్చి మీ ప్రచారంలో పాల్గొనగా కూడా మీ మద్దతు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏమైనా మీరు అజెండా రూపొందించారా, లేదా జగన్మోహన్ రెడ్డి పథకాలకు ఆకర్షితులై యువత కానీ మహిళలు కానీ ఈరోజు వస్తున్నారంటారు?
ఈరోజు ముఖ్యంగా మహిళలకు సంబంధించి నేను ఎప్పుడూ కూడా ఈ ఈ నియోజకవర్గంలో అందరితోనూ కూడా మహిళలతో ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఎప్పుడూ నేను మెలుగుతూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే ఒక భద్రత, కేకే రాజు అంటే మా తమ్ముడు, మా అన్న అనుకునే విధంగా వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా సరే తన దగ్గరికి వెళ్తే స్పందిస్తాడు, మన సమస్యను పరిష్కరించడానికి మనకు అండగా నిలబడి, మనకు రక్షణగా నిలబడి, మన సమస్యకి పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తాడనేది ఈ నియోజకవర్గంలో ఉన్న మా పార్టీలో ఉన్న అక్కచెల్లెమ్మలకే కాదు, చాలామందికి కూడా నా మీద నమ్మకం ఉంది. తప్పకుండా వాళ్ళ గౌరవాన్ని పెంపొందించి మహిళలకు రక్షణ కల్పించే దిశగా ఇప్పుడు కూడా నేను ముందంజలో ఉంటాను. రెండోది యువతకు సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఎందుకంటే ఈ నియోజకవర్గ చరిత్రలో ఇప్పుడు కూడా రోడ్స్, డ్రైన్స్, పార్క్స్ ఇవన్నీ కామన్గా జరిగేవే. కానీ పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాం. ఒక ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున ఈరోజు సుమారు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపయోగపడే విధంగా పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కృషి చేశాం. ఎందుకంటే ఎవరు కూడా కల కూడా కల కూడా కానని పరిస్థితులు ఇక్కడ పెట్టుబడులు వస్తాయని. అంటే ఇక్కడ ఉన్న ఏదైతే పోర్ట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకుని దాని ద్వారా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో ఈరోజు పెట్టుబడులు కూడా సాధించి, ఇవే కాదు ఇంకా ఏదైతే విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగాలు కల్పించడమే మన ముందున్న లక్ష్యం.
సార్, ప్రధానంగా ఇక్కడ ఒక ఆరోపణ అయితే వినిపిస్తుంది. ఇనార్బిట్ మాల్ మీరు ఏదైతే ఇటు పోర్టు చైర్మన్తో కానీ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్లతో కానీ మాట్లాడి ఇక్కడ వచ్చే విధంగా, ఇక్కడ స్థానిక యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు కృషి చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే దాన్ని కేవలం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, అందులో మా బీజేపీ నేతల కృషి ఉంది, దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేకే రాజుకి కానీ ఏ సంబంధం లేదన్నట్టు కూడా ప్రత్యర్థులు చెప్పే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఎవరికో పుట్టిన పిల్లల్ని కూడా మా పుట్టినోళ్ళు అనుకునే వాళ్ళకి నేనే సమాధానం చెప్పలేను. ఇప్పుడు ఎవరైతే బీజేపీ నాయకులు ఉన్నారో వాళ్ళు విజ్ఞ, నేను వేసిన రోడ్లు కూడా వాళ్ళు వేసానని చెప్పి సిగ్గు శరం ఉండాలి మాట్లాడటానికి. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ప్రజలే అమాయకులు కాదు కదా, ప్రజలు విజ్ఞులు. కాబట్టి మన విజ్ఞతతో మాట్లాడాలి. రేపొద్దుట మనం మాట్లాడిన మన దగ్గర నుంచి డెలివరీ అయిన మాటల గురించి ప్రజలు ఏం చర్చించుకుంటున్నారో మాట్లాడ. మొన్న మధ్యన ఎక్కడో మురళీనగర్ వెళ్ళి ఈ రోడ్డు కూడా, గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా నేనే ఇంచానని చెప్తున్నారంట. అంటే అసలు ప్ర ప్రజలు ఏమన్నా అమాయకులా? మీ మీ గురించి తెలీదా? మీరు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఇంట్లో పడుకున్నారని తెలీదా? రమ్మని ఇనార్బిట్ మాల్ సంబంధించి నేను ఎవరితో కలిసానో, ఇనార్బిట్ మాల్ ఇనాగ్రేషన్ సంబంధించి అక్కడ ప్రైవేట్ ప్రాపర్టీ, ఇనార్బిట్ మాల్ అనేది పూర్తిగా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లో ఇనాగ్రేషన్ రోజు కూడా, ఇనాగ్రేషన్ సెరమనీలో ఫ్లేక్ మీద కూడా కేకే రాజు ఎందుకు, కేకే రాజు పేరు ఎందుకు వేస్తారు అంటే కేకే కేకే రాజు కృషి కూడా ఎంతో బట్టి ఉండబట్టే కదా. కేకే రాజు మా ముఖ్యమంత్రి గారు చొరవతో, ముఖ్యమంత్రి గారి వల్ల మాత్రమే, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే రహేజా గ్రూప్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంది. ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే వ్యక్తులు అవన్నీ కూడా ఆలోచించుకుని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎంత ఏది పడితే అది మాట్లాడితే, ఎన్ని అబద్ధాలు మాట్లాడితే, మీరు ఎన్ని అసత్యాలు మాట్లాడితే అంతా ప్రజలు అంత పెద్ద ఎత్తున ప్రజలు మిమ్మల్ని తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నేను కూడా మొన్న కూడా చెప్పాను, అంటే దిగజారి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత దిగజారి మాట్లాడుతూ ఉన్నారంటే ఈరోజు వాలంటరీ వ్యవస్థ గురించి మొన్నటిదాకా వీళ్ళు ఏం మాట్లాడారు? వాలంటీర్లు పీకేస్తాం, వాలంటీర్లు అందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా దొంగలు, దోపిడీదారులు అని అన్నారు. ఇప్పుడు సిగ్గు శరం ఉండాలి కదా. ఏమైపోయింది ఈ పది పదిహేను రోజుల్లోనే వాలంటీర్లు అంటే వెన్నులో వణుకు పుట్టింది. మీకు కావాల్సింది రాజకీయం, మీకు కావాల్సింది ఎమ్మెల్యే పదవులు, మీకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవులు. మీ రాజకీయ భవితవ్యం తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న యువతే యువకుల యొక్క భవితవ్యం మీకు అవసరం లేదు అని వాలంటీర్ల విషయంలో మీ స్టాండ్లోనే తెలుస్తూ ఉంది. అంటే కాకపోతే ఒక వయసు ఉంది మీ అందరికీ కూడా, వయసు రీత్యా పెద్దవాళ్ళు, రాజకీయంలో అనుభవం ఉంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే, నిజాయితీగా మాట్లాడితే స్వాగతిస్తారు. ఏదో ఓట్ల కోసం సీట్లు ఎవడి మీద పడితే ఆడి మీద బుర్ర జల్లితే ఆ బురద ఆ బురద ఆ బురద కంపులో మిమ్మల్ని ముంచేస్తారు ప్రజలు.
అది ప్రత్యేకించి ఉత్తర నియోజకవర్గంలో ఏవైతే పది పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులు వచ్చి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కృషి వల్లే వచ్చాయి. అందుకనే ఈరోజు యువత, అంతేకాకుండా మహిళలు కల్పించిన ప్రోత్సాహకాల వల్లే ఈరోజు మహిళలు కానీ యువత కానీ పెద్ద ఎత్తున తనకు సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. అంతేకాకుండా ఇటు ఎన్ఆర్ఐల నుంచి అదేవిధంగా ఎన్జిఓస్ నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభించడమే కాకుండా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తనకు మద్దతు తెలియజేస్తున్నారంటూ ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.